ఫ్రెండ్స్, యుద్ధ భూమిలో ఒక మాట చాలా ప్రసిద్ధి, కనిపించేది మొదటగా చనిపోతుందని. ఎందుకంటే శత్రువు కళ్ళన్నీ ఎప్పుడూ మన మీదే ఉంటాయి. కానీ ఈరోజు Bharath ఒక అద్భుతం చేసింది. ఎలాంటి అద్భుతం అంటే ప్రపంచ సూపర్ పవర్ అయిన Russia కూడా దాన్ని చూసి షాక్ అవుతుంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ S-400ను మనకిచ్చింది Russia నే. అయితే అదే Russia శాస్త్రవేత్తలు ఈరోజు ఆశ్చర్యంతో అడుగుతున్నారు, Bharath ఈ పని ఎలా చేసింది అని. అవును ఫ్రెండ్స్, Bharath యొక్క DRDO మరియు భారత వైమానిక దళం కలిసి ఈ S-400ను ఒక సాధారణ ఆయుధంగా కాకుండా కనిపించని మృత్యువుగా మార్చేస్తున్నాయి. ఇప్పుడు Bharath S-400 శత్రు శాటిలైట్లకు కనిపించదు, రాడార్లకు పట్టుబడదు, డ్రోన్లు పైనుంచి వెళ్ళిపోతాయి. కానీ కింద మరణం వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ వార్త వినగానే చైనా, పాకిస్తాన్ దేశాలకు ఇదొక భయంకరమైన పీడకలలా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళ ఆలోచన ఒక్కటే, S-400 లొకేషన్ను ట్రాక్ చేసి దానిపై దాడి చేయాలి అని. కానీ ఇప్పుడు Bharath ఆ S-400 మీద ఒక మాయా తెరవేసింది. వాళ్ళు వెతుకుతూనే ఉంటారు, కానీ మన S-400 కనిపించదు. వాళ్ళపై తిరిగి దాడి చేస్తుంది, తన పని పూర్తి చేసుకుంటుంది. ఈ వీడియోలో Bharath ఎలా S-400ను అదృశ్య శక్తిగా మార్చిందో, ఈ టెక్నాలజీ యుద్ధ భూమిలో ఎలా గేమ్ చేంజర్ అవుతుందో మనం పూర్తిగా తెలుసుకుందాం. కానీ ముందుగా మనం ఒక విషయం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మనకెప్పుడు విదేశీ టెక్నాలజీ గొప్పగా అనిపిస్తుంది, కానీ మన శాస్త్రవేత్తలు, మన DRDO, మన ఎయిర్ ఫోర్స్ కలిసి ప్రపంచంలో ఎవ్వరూ చేయని పనిచేసినప్పుడు గుండె గర్వంతో నిండిపోతుంది. మీరు అలాగే ఫీల్ అవుతే వీడియోకి లైక్ కొట్టి కింద జై హింద్ అని కామెంట్ చేయండి. అసలు విషయం ఏంటంటే DRDO మరియు భారతీయ వాయుసేన కలిసి Russia తయారు చేసిన S-400ను ఒక అదృశ్య శక్తిగా మార్చే పనిలో విజయం సాధించారు. ఇప్పుడు భారత S-400 శత్రువుల శాటిలైట్లకు కనిపించదు. ముందుగా భారతీయ మేధస్సు జుగాడ్పై గర్వం వ్యక్తం చేస్తూ ప్రేక్షకులను ప్రోత్సహిస్తారు. భారతీయులు తెలివిపై గర్వపడితే భారతదేశం ఇకపై ఎవ్వరి వెనుక లేదని మీరు విశ్వసిస్తే మన శాస్త్రవేత్తలు చేస్తున్న కృషి నోబెల్ బహుమతికి తక్కువేం కాదు. కాబట్టి ఈ దాగి ఉన్న శక్తి యొక్క రహస్యాన్ని ఇప్పుడు చెప్పుకుందాం. ఈ కథ ఒక భారీ వ్యూహాత్మక సవాలుతో ప్రారంభమవుతుంది. S-400 ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకర వాయు రక్షణ వ్యవస్థ. ఇది 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు విమానాలను, క్షిపణులను మరియు డ్రోన్లను కూల్చివేయగలదు. కానీ దాని గొప్ప బలం కూడా దాని అతిపెద్ద బలహీనతగా మారవచ్చు. S-400 ఒక భారీ వ్యవస్థ.
ఇది అనేక పెద్ద రాడార్లు, క్షిపణి లాంచర్లు మరియు కమాండ్ వాహనాలను కలిగి ఉంటుంది. వీటిని మోహరించినప్పుడు అది అతిపెద్ద స్థలాన్ని తీసుకుంటుంది. నేటి ప్రపంచంలో శత్రు గూఢచారి ఉపగ్రహాలు నిరంతరం ఆకాశంలో తిరుగుతున్నప్పుడు అటువంటి భారీ యంత్రాలను దాచడం అసాధ్యమవుతుంది. చైనా వద్ద సింథటిక్ ఎపర్చర్ రాడార్తో కూడిన ఉపగ్రహాలు ఉన్నాయి. అవి మేఘాలను దాటుకుని మరి చూడగలవు. నేలపై సూదిని కూడా అవి కనిపెట్టగలవు. ఒకవేళ యుద్ధం జరిగితే చైనా మొదటి ప్రయత్నం మన S-400ను గుర్తించి డ్రోన్లు లేదా క్షిపణులతో నాశనం చేయడమే. అలా చైనా గనక చేస్తే భారతదేశాన్ని గట్టి దెబ్బ తీసినట్టు అవుతుంది. ఎందుకంటే S-400ను తొలగించబడిన తర్వాత భారతదేశ ఆకాశం క్లియర్గా ఉంటుంది. ఏ క్షిపణి అయినా వచ్చి మన నేలను ఢీకొట్టవచ్చు. ఈ ప్రమాదాన్ని గ్రహించిన భారత వైమానిక దళం DRDO ఒక రహస్య మిషన్ను ప్రారంభించాయి. S-400ను కనిపించకుండా చేయడమే వారి లక్ష్యం. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోవచ్చు, DRDO Harry Potter లాంటి మంత్రగత్తె వస్త్రాన్ని సృష్టించిందా? నిజానికి సైన్స్ మంత్ర విద్యను దాటిపోయింది. భారతదేశం S-400 కోసం ఒక ప్రత్యేక రకమైన సాంకేతికతను అభివృద్ధి చేసింది. ఇది పాత సినిమాల్లో మనం ట్యాంకులపై చూసే సాధారణ ఆకుపచ్చ వల కాదు. ఇది మల్టీస్పెక్టర్ మభ్యపెట్టే సాంకేతికత. అర్థమయ్యేలా చెప్పాలంటే శత్రు ఉపగ్రహం లేదా రాడార్ ఒక వస్తువును రెండు విధాలుగా గుర్తిస్తుంది. మొదటిది రాడార్ సంకేతాల ద్వారా, అంటే రాడార్ తరంగాలు లోహం నుండి బౌన్స్ అయినప్పుడు. రెండవది థర్మల్ సిగ్నేచర్ల ద్వారా, ఇది వాహనం యొక్క ఇంజన్ లేదా ఎలక్ట్రానిక్ వ్యవస్థల నుండి వెలువడే వేడి. S-400 యొక్క రాడార్లు చాలా శక్తివంతమైనవి. ఇవి చాలా వేడిని ఉత్పత్తి చేస్తాయి. వీటిని ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు సులభంగా గుర్తించగలవు. అయితే భారతీయ శాస్త్రవేత్తలు ఈ రెండింటిని నిరోధించే ప్రత్యేక పూతలు మరియు పదార్థాలను అభివృద్ధి చేశారు. ఈ ప్రత్యేక భారతీయ పూతను S-400 పై ఉంచినప్పుడు అది రాడార్ తరంగాలను శత్రువును చేరకుండా నిరోధించడమే కాకుండా వాటిని గ్రహిస్తుంది లేదా చెదరగొడుతుంది. ఫలితంగా శత్రువు రాడార్ తెరలపై S-400 పెద్ద ట్రక్కులా కాకుండా బహుశా చిన్న రాయి లేదా బేర్ గ్రౌండ్గా కనిపిస్తుంది. మరోవైపు ఈ పదార్థం ఇంజన్ వేడిని తప్పించుకోకుండా నిరోధిస్తుంది మరియు చుట్టుపక్కల ఉష్ణోగ్రతతో కలుపుతుంది. దీని అర్థం ఎవరైనా థర్మల్ కెమెరా ద్వారా చూసినా వారక్కడ ఎటువంటి హాట్స్పాట్ను చూడలేరు. దీన్ని ఆప్టికల్ అంటారు. ఎలక్ట్రానిక్ మరియు థర్మల్ అనే మూడు స్థాయిలలో S-400 అదృశ్యంగా ఉండడం చూసి రష్యన్ శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతున్నారు. వారు S-400ను దాడి ఆయుధంగా రూపొందించారు. కానీ దాన్ని నిశ్శబ్దం చేయడానికి ఇంత అధునాతన పద్ధతులను కూడా వారు పరిగణించలేదు. కానీ ఇప్పుడు అవి కనిపించినప్పుడు మనం వాటిని LHCకి చాలా దగ్గరగా తరలించి చైనా లోపలి భాగంలో మన స్థానాన్ని ఏర్పరచుకోవచ్చు. మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే భారత వైమానిక దళం S-400ను దాచడమే కాకుండా శత్రువును మోసం చేయడానికి పూర్తి ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఈ స్టైల్ టెక్నాలజీతో పాటు భారతదేశం ఒక మోసపూరితమైన లేదా నకిలీ S-400ను సృష్టించే వ్యూహాన్ని కూడా ట్రై చేస్తుంది. నిజమైన S-400 ఈ ప్రత్యేక కవర్ కింద దాగి ఉంటుంది. అయితే రబ్బరు లేదా లోహంతో తయారు చేసిన నకిలీ S-400 దూరంగా ఉంచబడుతుంది, కప్పకుండా ఉంటుంది, కనబడేలా ఉంచుతారు. శత్రు ఉపగ్రహాలు ఈ నకిలీ వ్యవస్థలను నిజమైనవిగా తప్పుగా భావించి వాటిపై ఖరీదైన క్షిపణులను ప్రయోగిస్తాయి. దీనికి రెండు ప్రయోజనాలున్నాయి. మొదట, శత్రు క్షిపణులు నాశనం చేయబడతాయి. రెండవది, శత్రువు దాడి చేసిన వెంటనే దాని స్థానం మనకు తెలుస్తుంది. అసలు S-400 వెంటనే ప్రతీకారం తీర్చుకుంటుంది. ఇది పిల్లి ఎలుక ఆట లాంటిది. దీనిలో భారతదేశం ఇప్పుడు పిల్లిగా, శత్రువు ఎలుకగా మారింది. భారత సైన్యం ఇప్పుడు సాంప్రదాయ యుద్ధాన్ని దాటి ఎలక్ట్రానిక్ సమాచార యుద్ధాన్ని డెవలప్ చేసుకుంటుంది. ఇది Russia కు ఒక ప్రధాన పాఠం. వారు మంచి హార్డ్వేర్ను అభివృద్ధి చేసినందుకు గర్వించదగ్గ విషయం. కానీ భారతదేశం సాఫ్ట్వేర్ స్టీల్తో తన సృజనాత్మకతను చూపించింది. భారతదేశం తన వ్యవస్థను ప్రాణాంతకంగా మార్చినందుకు Russia గర్వపడుతుంది. ఈ భారతీయ మార్పు S-400 యొక్క జీవితకాలం, దాని ప్రభావాన్ని అనేక రెట్లు పెంచుతుందని రక్షణ నిపుణులు అంటున్నారు. S-400 చాలా ఖరీదైన వ్యవస్థ. దానిలో ఒక రెజిమెంటే వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. అందువల్ల దాన్ని రక్షించడం భారతదేశం యొక్క ప్రధాన ప్రాధాన్యత. ఈ కొత్త సాంకేతిక వ్యవస్థను భద్రపరచడమే కాకుండా వేల కోట్ల రూపాయల విలువైన జాతీయ ఆస్తులకు రక్షణ కవచాన్ని కూడా అందించింది. బ్రహ్మోస్ను హైపర్సోనిక్గా తయారు చేస్తుంది ఇదే భారతదేశం. తేజస్ను తయారు చేస్తుంది కూడా ఇదే భారతదేశం. ఇప్పుడు రష్యన్ ఆయుధాలను కనిపించకుండా చేస్తుంది కూడా ఇదే భారతదేశం. చైనాకు ఉపగ్రహాల సైన్యం ఉండవచ్చు, కానీ ఆ ఉపగ్రహాలను కూడా తప్పించుకునే తెలివితేటలు భారతదేశానికి ఉన్నాయి. లడక్ పర్వతాలలో, అరుణాచల్ అడవుల్లో ఈ మభ్యపెట్టే S-400 భారతదేశ సార్వభౌమాధికారానికి సంరక్షకుడిగా మారుతుంది. దీన్ని ఎవ్వరు చూడలేరు, అలాగే దాని నుండి ఎవ్వరు తప్పించుకోలేరు. ఇది విషయం ఫ్రెండ్స్. జై హింద్, జై Bharath.